హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో నేను పండక్కి ఏమేమి sarees కొనుక్కున్నాను, ఏ వెరైటీస్ కొనుక్కున్నాను, బ్లౌజ్ డిజైన్స్ ఏంటి, బ్లౌజ్ మోడల్స్ ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీ అందరికీ. నాతో పాటు వచ్చేయండి. ఓకే, ఈ శారీ వచ్చి బెనారస్ పట్టు. ఈ బెనారస్ పట్టు అనేది మొన్న వారణాసి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. చాలా హెవీగా ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుంది, అదేవిధంగా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫంక్షన్స్కి ఉంది కట్టుకోవచ్చు. నెక్స్ట్ దీని పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఇదే పళ్ళు. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడు. ప్లెయిన్కి వర్క్ చేయించడం జరిగింది. ఇది శారీ చాలా బాగుంటుంది, చాలా రిచ్గా ఉంటుంది. కాంబినేషన్ కూడా red, pink and red combination ఇచ్చాడు, బాగుంటుంది. సో ఇది కూడా బెనారస్ పట్టే, గ్రీన్ గ్రీన్ కలరు, మంచి గ్రీన్ అయితే. దీనికి వచ్చి బార్డర్ కూడా హెవీ బార్డర్ ఉంది. ఇది కూడా వెయిట్ ఎక్కువగా ఉంటుంది. పైన చిన్న బార్డర్ ఇస్తాడు, కిందేమో పెద్ద బార్డర్ ఇస్తాడు. మొత్తం ఇదంతా కూడా ఇలా ఉంటుంది బుట్ట. దీనికి కూడా రిచ్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది రిచ్ పళ్ళు. ఇది ఇది రిచ్ పళ్ళు. దీనికి వచ్చి combination green and pink. Sari కూడా చాలా కాంబినేషను చాలా హెవీగా కూడా ఉంటుంది. ఫంక్షన్స్కి అది గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది కూడా బెనారస్ పట్టే, వారణాసి వెళ్ళినప్పుడు తీసుకోవడం జరిగింది. దీని బ్లౌజ్ వచ్చి ఇది పింక్ ప్లెయిన్ ఇచ్చాడు. దీనికి ఇలాగా గ్రీన్ కలర్ కుందన్స్ వేసి, గోల్డ్ బీడ్స్ వేసి, గోల్డ్ బీడ్స్ ఇవి, గ్రీన్ కుందన్స్, అదేవిధంగా ఇది గోల్డ్, ఇవి కూడా గోల్డ్ బీడ్సే. దీన్ని ఇలా వర్క్ చేయించడం జరిగింది. దీనికి మధ్య మధ్యలో కుందన్ బుట్ట, అదేవిధంగా ఫ్రంట్ ఇలా నెక్కి ఇలా చేయించడం జరిగింది. కాంబినేషను కాంబినేషన్ కూడా కరెక్ట్గా సెట్ అయింది. ఇది వచ్చి డోలా సిల్క్. డోలా సిల్క్లో డిజిటల్ ప్రింట్, అదే విధంగా tissue, gold tissue with digital print. ఇది ఈ మోడల్ వచ్చి మనకి టూ త్రీ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి ఈ శారీస్ చాలా ఫేమస్ అయినాయి. ఇందులో చాలా వెరైటీస్ వచ్చినాయి, చాలామంది కడుతున్నారు. ఈ టైప్ ఆఫ్ నాకు ఫోర్త్ ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చి బ్లౌజు, బ్లౌజ్ కూడా బాగానే ఇచ్చాడు, మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా సేమ్ కాంబినేషన్ తోటి ఇచ్చాడు. అదేవిధంగా పళ్ళు, అది పళ్ళు. సో ఇది వచ్చి క్రష్ శారీస్. ఇవి ఇవి కూడా దాదాపు వన్ ఇయర్ నుంచి వస్తున్నాయి. కానీ వీటిలో మోడల్స్ మట్టు బాగా ఎక్కువైతే ఈ సంవత్సరం బాగా మోడల్స్ వచ్చినాయి. ఓన్లీ క్రష్ ప్లెయిన్ వచ్చినాయి స్టార్టింగ్లో. ఇప్పుడు వచ్చి క్రష్కి ఇలా బార్డర్స్, అదేవిధంగా ఇలా works, matte finishing, matte works ఇలా వస్తున్నాయి. దీనికి పళ్ళు ఇలాగా సింపుల్గానే ఇస్తున్నాడు. దీనికి ప్లెయిన్ కూడా బ్లౌజ్ కూడా సేమ్. దీనికి బ్లౌజ్ వచ్చి పళ్ళు కలరే ప్లెయిన్ ఇచ్చి ఇక్కడ బార్డర్ ఇస్తున్నాడు. ఇది కాంబినేషను ఇలా ఇచ్చాడు. బాగుంది కలరు, ఇంగ్లీష్ కలరు చాలా బాగుంది, మంచి colour. Sea green sea green అనుకుంటా, ఇది బాగుంటుంది. అయితే దీనికి నేను వేరుగా మళ్ళీ బ్లౌజ్ తీసుకోవడం జరిగింది. ఈ బ్లౌజ్ అయితే మరి మిగతా వాటికి మీద కూడా వేసుకోవడానికి ఉంటుంది. సో ఇది ఈ శారీ మీదకి తీసుకోవడం జరిగింది. ఇది కూడా వచ్చి బ్లౌజెస్, ఇది రెడీమేడ్ బ్లౌజు ఇది బెనారస్, బెనారస్కి మోడల్ ఇది. ఇలా ఉంటుంది బ్లౌజు. డీప్ నెక్ ఇచ్చి ఇస్తాడు. సో ఇది బ్లౌజు, రెడీమేడ్ బ్లౌజ్ తీసుకోవడం జరిగింది. ఇది ఇది కూడా ఇంకొక శారీ. ఇది కూడా ఈ మోడల్ కూడా వచ్చి మనకి కాపర్ టైప్ బార్డర్ వచ్చేవి. ఒక టూ టూ ఇయర్స్ నుంచి ఈ శారీస్ అయితే వస్తున్నాయి. ఈ వస్ వచ్చి వస్తున్న దగ్గర నుంచి చాలా బాగా క్లిక్ అయినాయి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి బార్డర్, మంచి కాంబినేషన్లో బాగా ఇస్తున్నాడు. బాగా కనిపిస్తున్నాయి, కడుతుంటే బాగా కనిపిస్తున్నాయి. మంచి కలర్ కాంబినేషన్ ఇస్తున్నాడు. అదేవిధంగా పళ్ళు కూడా బాగా ఇస్తున్నాడు. పళ్ళు పళ్ళు వచ్చి బ్లూ, పళ్ళు విత్ బార్డర్ బ్లూ కలరు, మధ్యలో వచ్చి లైట్ కలరు. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అదేవిధంగా దీనికి బ్లౌజు దీనికి బ్లౌజు ఈ టైప్ నాకు ఉన్నాయి, ఉంది ఇంకొకసారి అయితే బాగుంది కదా అని తీసుకోవడం జరిగింది. సో ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ ఒకటి, ఇది కూడా ఈ సంవత్సరం కొంచెం లేటెస్ట్గా ఉంది. మంచి ఫ్లవర్స్ డిజైన్స్ ఇచ్చి బోర్డర్ ఇలాగా ఇస్తున్నాడు. నెక్స్ట్ వచ్చి వర్క్ కూడా ఇస్తున్నాడు. దీనికి ఇలాగా వర్క్ ఇస్తున్నాడు. వర్క్ మధ్య మధ్యలో అక్కడక్కడ మిర్రర్స్ ఇస్తున్నాడు. పైన కూడా చిన్న అంచు ఉంటుంది. అది కూడా చాలా బాగుంది. ఈ సంవత్సరం లేటెస్ట్గా ఇవి వస్తున్నాయి. ఈ శారీస్ లేటెస్ట్గా ఉన్నాయి ఈ సంవత్సరం మటుకు. దీనికి పళ్ళు కూడా బాగా చిన్నది ఇచ్చాడు. ఇది పళ్ళు, పళ్ళు డిజైను అందులో కలిసిపోతుంది అనమాట. అలా ఇచ్చాడు పళ్ళు. ఫ్లోరల్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ ఈ శారీస్ అన్నీ కూడా ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చాడు. నెక్స్ట్ దీనికి బ్లౌజు కూడా బాగానే ఇచ్చాడు.
దీనికి బ్లౌజు ఇలా ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు. సో ఈ బ్లౌజు మరి ఇంకా వేరే దేని మీదకైనా మనం వాడుకోవచ్చు అనమాట. అలా ఉంది, అలా వేసి వేసుకోవచ్చు. సో కాంబినేషను అయితే బాగుంది. కూడా ఈ శారీ కూడా ఇందాక చూపించాను కదా, ఆ శారీ లాగే ఉంటుంది వర్క్. దీనికి కూడా ఇలాగా దీనికి టై అండ్ డై డిజైన్లా వచ్చింది, టై అండ్ డై లాగా ఉంది. సో దానికి వచ్చి వర్క్ వచ్చింది, స్మాల్ వర్క్, గోల్డెన్ థ్రెడ్ తోటి వర్క్. అదేవిధంగా బోర్డర్ కూడా చిప్స్, గోల్డెన్ వర్క్. అదేవిధంగా పళ్ళు పళ్ళు చిన్నదే ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ కూడా బాగుంది. సో ఇది వచ్చి శారీకి బ్లౌజ్ అనమాట. స్ట్రైప్స్ ఇచ్చాడు, స్ట్రైప్స్ ఇచ్చి డిజైన్ ఇచ్చాడు, బాగుంది. డిజైన్ కూడా టై అండ్ డైకి డిజైన్ బాగుంది, ఎవరికైనా సూట్ అవుతుంది. ఇది ఒక శారీ. ఇది బాతిక్ డిజైన్ కూడా కొంచెం ట్రెండింగ్లో ఉంది. డ్రెస్సెస్ బాతిక్ డిజైన్ శారీస్ కూడా ట్రెండింగ్లో ఉంది, చాలామంది తీసుకుంటున్నారు సిటీస్లో అదిని. సో నేను శారీస్ అన్నీ కూడా బెంగళూరులో తీసుకోవడం జరిగింది. ఇది డిజైను. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, సమ్మర్లో కూడా వాడచ్చు. అలాగా క్లాత్ బాగా స్మూత్గా ఉంది. దీనికి వచ్చి బ్లౌజు బాతిక్ డిజైనే ఇచ్చాడు. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు. బ్లౌజ్ బాగుంది, ప్లెయిన్ ఇచ్చి డిజైన్ ఇచ్చాడు. శారీ కూడా బాగుంది, కలర్ అది బాగుంది. దీనికి పళ్ళు వచ్చి చిన్నదే ఇచ్చాడు, పళ్ళు కూడా చిన్నదే ఇచ్చాడు. క్లాసీ లుక్ చే శారీస్కి పళ్ళు రిచ్ పళ్ళులు ఇవ్వట్లేదు. ఇవి క్లాసీ లుక్స్ ఉంటాయి కాబట్టి వీటికి పళ్ళు సింపుల్గానే ఇస్తున్నాడు. కొంచెం హెవీగా ఉన్న శారీస్కి మట్టుకు పళ్ళు గ్రాండ్గా ఇస్తున్నాడు. సో ఇది పళ్ళు సింపుల్గా ఇచ్చాడు. ఇంకా కడితే క్లాసీ లుక్ ఉంటుంది.
ఇది పెన్ కలంకారీ. ఈ సంవత్సరం మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఏమైనా ఉన్నాయి అంటే పెన్ కలంకారీ. కాకపోతే కాస్ట్ మటుకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీటరు థౌజండ్ నుంచి ఉంటుంది మీటరు. మనం మెటీరియల్ తీసుకుని శారీస్కి బ్లౌజు సెపరేట్గా కుట్టించుకోవచ్చు, లేకపోతే బ్లౌజ్తో కూడా కలిపి తీసుకుని బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, అలాగా చేయొచ్చు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. హోల్సేల్లో తీసుకోవడం జరిగింది. పెన్ కలంకారీ అంటే ఇలాగే వస్తుంది, దాని చుట్టూ వర్క్ వస్తుంది. ఇది పెయింట్ వేసినట్టు, ఈ బొమ్మలన్నీ పెయింట్ తోటి వేసినట్టు ఉంటాయి. దాని మీద వర్క్ చేస్తారనమాట. దానివల్ల వాటికి ఇంత కాస్ట్ ఉంటుంది. పళ్ళు కూడా ఇంక ఇలాగే ఉంటుంది. అంటే మనం తానుల్లా తీసుకుంటాము ఈ శారీస్. సో పళ్ళు కూడా సేమ్ అదే వస్తుంది. పళ్ళుకి ఇలాగ కుచ్చులు వేసుకోవచ్చు, అలా కుచ్చులు వేసుకోవచ్చు. సో బ్లౌజ్ దీనికి దీంట్లో కుట్టించుకోవచ్చు, లేకపోతే మనం సెపరేట్గా కుట్టించుకోవచ్చు. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ గ్రీన్ కలర్ తీసుకుని ఇలాగ దీనికి కలర్కి మ్యాచ్ అయ్యేలాగా గ్రీన్ కలర్ తీసుకుని దానికి హ్యాండ్స్కి శారీలో క్లాత్ వేయడం జరిగింది. సో ఇది నెక్ మోడల్ ఇలా. సో ఈ శారీ మా డాటర్ది, ఇదే కలరు ఇలా కుట్టించడం జరిగింది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. సో పెన్ కలంకారీలో ఇంకొక శారీ ఇది, ఇది నాది. ఇది కూడా ఇలాగ అన్నీ ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఇవంతా పెయింట్ తోటి వేసింది, వర్క్ అంతా చేయడం జరిగింది. సో ఇవి వర్క్ అది పెయింట్ వేసి వర్క్ చేయడం అది చాలా కష్టం కాబట్టి వీటికి అంత కాస్ట్ ఉంది.
ఒక చీర రెడీ అవడానికి సిక్స్ సెవెన్ థౌజండ్ ఇంకా ఎక్కువ అవుతుంది, టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ కూడా అవుతూ ఉంటుంది. ఇది మొత్తం చీర అంతా ఇలాగే ఉంటుంది, డిజైన్ మొత్తం full work, full work. Border కూడా ఇదిగో కట్ వర్క్ ఇస్తాడు బార్డరు, చాలా హెవీగా ఉంటుంది. అయితే దీనికి బ్లౌజ్ వచ్చి నేను డిఫరెంట్గా రెడీమేడ్ తీసుకున్నాను. ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో ఎల్లో ఏదైనా వేసుకోవచ్చు మనం, ఎల్లో, పింక్ అలా ఏదైనా వేసుకోవచ్చు. స్కిన్ కలర్ కూడా ఉంది కదా, స్కిన్ కలర్ ఉంది కదా, దాన్ని బట్టి నేను ఈ కలర్ తీసుకోవడం జరిగింది కాంబినేషను. ఇలా ఈ సంవత్సరం మొత్తానికి పెన్ కలంకారీలే ట్రెండింగ్లో ఉన్నాయి. ఎవరు చూసినా పెన్ కలంకారీ టాప్స్, టాప్స్, కుర్తాలు, అన్నీ డ్రెస్ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా పెన్ కలంకారీలో వచ్చినాయి. కాకపోతే కాస్ట్ కూడా కూడా బాగా హై రేంజ్లో ఉన్నాయి కాస్ట్ కూడా. కానీ కడితే చాలా బాగుంటాయి, చాలా అఫీషియల్ లుక్లో చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటాయి. రెగ్యులర్గా కట్టే వాటికన్నా డిఫరెంట్గా ఈ శారీస్ సంవత్సరం డిఫరెంట్గా ఉన్నాయి. సో అందరికీ ఏ నచ్చుతున్నాయి ఎక్కువ, సిటీస్లో వాళ్ళు ఎక్కువగా తీసుకుంటున్నారు. రాజమండ్రిలో ఇవి అవైలబిలిటీ తక్కువగా ఉంది, లేవు అసలు.
ఈ వీడియోలో నేను చాలా చీరలు అయితే చూపించాను, లేటెస్ట్ ట్రెండింగ్లో ఉండి చూపించాను. అదేవిధంగా ఓల్డ్ టూ త్రీ ఇయర్స్లో నుంచి ట్రెండింగ్ అవుతున్న శారీస్ చూపించాను. అదేవిధంగా బ్లౌజు మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపించాను, మోడల్ బ్లౌజెస్ చూపించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది, లే ముఖ్యంగా లేడీస్ అందరికీ నచ్చి ఉంటుంది. నా ఇంకా నేను ఇలాంటి వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ కూడా చేస్తూ మేము ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీకు.